రైతు మిత్రులందరికీ స్వాగతం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి నేను చిన్నయ్య అనేటటువంటి ఒక రైతునైతే కలవడానికి వచ్చాను. చిన్నయ్య గారు తనకున్నటువంటి ఈ పొలంలో టమాటా తోటనైతే సాగు చేయడం జరిగింది. ఈరోజు వారి మాటల్లో మనం ఈ టమాటా తోటను వాళ్ళు సాగు చేయడానికి ఏమేమి పద్ధతులు పాటించారో ఒకసారి తెలుసుకుందాము. చెప్పండి చిన్నయ్య గారు, ఇది ఏ జాతి మొక్కలు టమాటా మొలకలు?
ఇది సాహో సాహో.
మీరు సాహో జాతి మొలకలు.
ఉమ్.
మీరు వీటిని ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది?
ఇది ఇక్కడ బైరెడ్డిపల్లి నుంచి తెచ్చుకున్నాను.
మీరు మొలకలు తెచ్చుకునేటప్పుడు ఒక్కొక్క మొలక మీకు ఎంత మొటకం కాస్ట్ పడింది?
ఉమ్.
ఇవి
ఇది 90 పైసలు.
90 పైసలు కాస్ట్ పడింది ఒక్కొక్క మొలక.
ఉమ్.
మీరు నర్సరీ నుంచి తెచ్చుకునేటప్పుడు ఎన్ని వేలు మొలకలు తెచ్చుకున్నారు ఇక్కడికి?
ఉమ్. ఇది 4,500 మొలక.
4,500 మొలక తెచ్చుకున్నారు.
ఉమ్.
అంటే దాదాపుగా మీకు ఎంత కాస్ట్ అయింది ఖాళీ ఈ మొక్కల కోసం మాత్రము?
ఇది వచ్చిందన్న 3,700 అయింది మొలకకి. ఈ ఎరువులకి ఇదంతా చేర్చి ఎక్కువైంది.
అంటే మొలకలకు మాత్రము 3,700 రూపాయలు పెట్టుబడి పెట్టారు.
ఉమ్.
ఇది ఎన్ని ఎకరాల పొలంలో మీరు ఇప్పుడు ఈ పంట?
ఇది అర్ధ ఎకరా.
అర్ధ ఎకరా పొలంలో 3,700 మొలకలు అయితే నాటారు. ఈ అర్ధ ఎకరా కోసం మీరు ఏమేమి ఎరువులు అయితే వాడడం జరిగింది?
ఇది కాంప్లెక్సు, డిఏపి అదంతా వాడినాము.
కాంప్లెక్సు, డిఏపి ప్లస్ ఆవు పేడ, ఇలా రసాయనం.
ఆవు పేడ అంతా వేసినాము.
ఆవు పేడ ఎన్ని లోడ్ల వరకు తోలారు మీరు?
3 లోడ్లు వేసినాము.
ఆవు పేడ 3 లోడ్లు. అంటే దాదాపుగా ఆవు పేడ ఒక లోడ్ వచ్చేసి ఇప్పుడుండే పరిస్థితుల్లో 2300 రూపీస్ అనుకుంటా. 3 లోడ్లు అంటే ఎరువుకి దగ్గర దగ్గరగా 7,000 రూపాయలు ప్లస్ డిఏపి అంటే అదొక 1500 పడుతుంది. ఇంకా కాంప్లెక్స్ మూట ఎంత?
1700.
అది 1700. ఈ విధంగా ఎరువులు లెక్క తీసుకున్నా కూడా మనకి 10,000 రూపాయలు ఎరువులకైంది. అలాగే విత్తనాలకు వస్తే విత్తనాలకి దగ్గర దగ్గరగా ఒక 4,000 రూపాయలు ఆటో బాడుగలతో అన్నీ సేరి ఒక 4,000, దగ్గర దగ్గరగా 14,000 మొలకలకి ప్లస్ ఎరువులకి. ఇంకా అదేవిధంగా వీళ్ళు ఈ యొక్క మొలకల్ని విత్తుకోవడానికి ఎంతమంది కూలీలను అయితే వాడడం జరిగింది అని మీరు?
కూలీలు అయితే తవ్వేకొచ్చి 7 మంది.
తవ్వేదానికి 7 మంది. ఒక్కొక్క కూలీకి
సాలేసిన దానికి ఒక ముగ్గురు మంది.
మీరు ఎంత మటుకు పే చేస్తారు అమౌంట్?
250.
250. అంటే 7 మనిషి కూలీలకి 250 లెక్కను కూడా పే చేస్తే దగ్గర దగ్గరగా 7 రెండ్ల 14 అంటే అది కూడా ఒక 1,800 రూపాయలు అవుతుంది. ప్లస్ సాల వేయడానికి మగవాళ్ళు కావాల్సి వస్తుంది.
ముగ్గురు మంది సాలే
ముగ్గురు మగవాళ్ళకి ఒక్కొక్కరికి 500 రూపాయలు వేసుకున్న 1,500.
500.
ఇదొక దగ్గర దగ్గర కూలీ ఖర్చులను కనుక మనం చూసుకున్నట్లయితే అదొక 4,000. టోటల్గా ఇప్పటి వరకు కూడా వీళ్ళు ఖర్చు పెట్టిండేది ఈ మటుకు. ఇంకా అది పోను మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ తీగలు, ఈ దారాలు, ఇవన్నీ కట్టడానికి కూడా తర్వాత ప్రత్యేకంగా కూలీ ఖర్చులు అయితే ఎల్లప్పుడూ ఉండే ఉంటాయి. అవి పంట ఉండే అన్ని దినాలు కూడా చెట్టు హైట్ వచ్చేది విధానాన్ని బట్టి వాళ్ళు మారుస్తూ ఉంటారు కదండి.
అవును.
ఇప్పుడు మనకి ఎక్కువ క్రాపు ఏ ఏ నెలలో ఎక్కువ రావచ్చు టమాటా మీ అనుభవంలో మీరు ఇన్ని దినాలు చేసిన పంటల్లో?
ఇప్పుడు వచ్చి ఇత్తనం వచ్చి సరిలేదు, బాగలేదు.
ఏ విధంగా మీరు చెప్పగలరు విత్తనం సరిలేదు ఇప్పుడు?
ఇప్పుడు వాతావరణం కూడా సరిలేదు. వాన ఎక్కువ పడిందంటే బాగా రాదు పంట, చెట్టు డెవలప్మెంట్ అయ్యలేదు.
ఇప్పుడు ఈ టమాటా సాగులో దగ్గర దగ్గర మీరు ఎక్కువగా ఖర్చు పెట్టి నష్టపోయినటువంటి సమయం కూడా ఏదైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఎంతవరకు నష్టపోయిండొచ్చు మీరు?
మేము ఒక 40,000 వరకు.
40,000 వరకు టమాటా సాగులో నష్టపోయి ఉన్నారు. ఓకే, ప్రస్తుతానికైతే ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్న తోట ఆల్మోస్ట్ ఒక 3 ఫీట్స్ వరకు ఉంది. ఇది కూడా పెద్దగా డెవలప్మెంట్ కనిపించడం లేదు కదండి. ఇది సాహో జాతి. యాక్చువల్గా మనం మన ఛానల్లో చాలా వీడియోలు అయితే చేసాము. వాటిలో సాహో జాతి విత్తనాలు అయితే కొంచెం ఆల్మోస్ట్ మనం చేసినటువంటి వీడియోస్లో కొంచెం ఎక్కువ వచ్చినాయి క్రాప్. బట్ ఇక్కడ ఇప్పుడు ఇది ఏ నెలలో మీరు నాటింది ఇక్కడ?
ఇది వచ్చి ఐదో నెలలో నాటింది.
ఐదో నెల అంటే మే నెలలో నాటారు. బట్ ఇక్కడ క్రాప్ అయితే తగ్గింది. బహుశా ఇది ఎందువలన అనేది మీరే చెప్పాలి మాకు, ఎందుకంటే మాకు ఇది దీని గురించి పెద్దగా అనుభవం లేదు కాబట్టి. మీ అనుభవం ప్రకారం ఎందుకు క్రాప్ కూడా తగ్గింది, చెట్టు హైట్ కూడా తగ్గింది?
ఇది చెట్టు హైట్ తక్కువ, క్రాప్ తక్కువ, పూత నిల్లేదు, డెవలప్మెంట్ కాలేదు.
ఎందువలన? ఏం ప్రాబ్లం ఇది?
ఇది వంగదోలినాము, ఇది కొత్తగా ఉంది భూమి, ఎరువు వేసినాము, ఇంకొక పంటకి బాగా రావచ్చు.
ఇంకో పంటకు బాగా వస్తుంది. అంటే ఇప్పుడు మనం వాడిండే విధానం అయితే కరెక్ట్, నెక్స్ట్ పంటకి డెవలప్మెంట్ ఉంటుంది.
కరెక్ట్గా ఉంది, ఉంటుంది.
కింద ఎరువులు కూడా భూమి కొత్త భూమి కదా అందించాలి కాబట్టి.
కొత్త భూములు దానికి అందిలేదు చెట్టుకి.
ఓకే, అంత మటుకమైంది. సో ఇప్పుడు వీళ్ళు ఇక్కడ వేసుకున్నటువంటి గొత్తులంతా కూడా చూడొచ్చు. ఇదంతా న్యాచురల్ పద్ధతి. మీరు లాస్ట్ టైం మన వీడియోస్లో చూస్తే రాజస్థాన్లో ఉన్నటువంటి వీడియోస్లో ఆ లాస్ట్లో వచ్చేసి ఒక కంబము, ఈ లాస్ట్కి ఒక కంబం పెట్టి వాళ్ళు ఒక సెంటర్కి ఒక తాడులా కట్టి ఆటోమేటిక్గా దారాలు లాగేస్తారు. అదొక పద్ధతి, అది పర్మనెంట్ పద్ధతి. ఇక్కడ మన పక్క అయితే ఎగ్జాంపుల్ మన ఆంధ్ర సైడ్ అంతా గొత్తులు నాటుతారు అండి వీళ్ళు. దాదాపుగా గొత్తులు కూడా ఒక లోడు టన్నుకి గొత్తులు ఎంత రేట్ పడుతుందండి చిన్నయ్య గారు?
ఇది టన్ను లెక్క కాదు, ఒక గొత్తు వచ్చి 20 రూపాయలు.
ఒక గొత్తు 20 రూపాయలు. దాదాపుగా అర్ధ ఎకరాకి మనం గొత్తులు కొనాలంటే ఎంతవరకు ఖర్చు వస్తుంది?
500 గొత్తులు.
500 గొత్తులు అంటే ఒక గొత్తుకి 20 రూపాయలు వేసుకుంటే కూడా 10,000 రూపాయలు గొత్తులకే ఖర్చు అవుతుంది, 10,000.
అవును, 20 రూపాయలు. అవును.
ఇంకా ఈ టైన్ పుర్రి వీటికి
ఈ తంగుస్ వచ్చి 4 కేజీలు, టైన్ పొరు 10 కేజీలు, 2,000 3,500 అవుతుంది.
దీనికి ఒక 2,000 అవుతుంది. దీనికి ఒక 2,000. టోటల్గా మనము అర్ధ ఎకరాల టమాటా పంట సాగు చేయాలన్నా కూడా 50,000 రూపాయలు పెట్టుబడి ఉండాలి.
ఉండాలి.
ఇదండి.